కేసీఆర్ తలపెట్టిన దీక్షా దివస్ స్మరించుకుంటూ తెలంగాణ విశ్వవిద్యాలయంలో తలపెట్టిన దీక్షా దివస్ కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకున్నారు. ఎలాంటి అనుమతులు లేవని దీక్ష నిర్వహించకూడదని యూనివర్సిటీ అధికారులు టెంటును తీసివేశారు. తెలంగాణ విశ్వవిద్యాలయంలోని బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం నాయకులు మరియు ఉస్మానియా విశ్వవిద్యాలయ పూర్వ విద్యార్థి తెలంగాణ ఉద్యమకారుడు రాజారాం యాదవ్ తెలంగాణ విశ్వవిద్యాలయంకు చేరుకొని పోలీసుల తీరును నిరసించి రిజిస్టర్ ఛాంబర్ ముందు ధర్నాకు దిగారు. తెలంగాణ రాష్ట్రంలో దీక్షా దినోత్సవం చేయడం నేరమా అని ఆందోళన నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ తలపెట్టిన దీక్షా దివస్ స్మరించుకుంటూ తెలంగాణ విశ్వవిద్యాలయంలో తలపెట్టిన దీక్షా దివస్ శిబిరాన్ని పోలీసులు తొలగించారు. తెలంగాణ ఉద్యమకారుడు రాజారాం యాదవ్ ఆధ్వర్యంలో వర్సిటీ పరిపాలనా భవనం ఎదుట ధర్నా చేశారు. ఈ సందర్భంగా రాజారాం యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక ఘట్టమైన దీక్షా దివస్ స్మరించుకునే స్వేచ్ఛ లేదని, రాష్ట్రంలో నిర్బంధ పాలన కొనసాగుతుందని తెలిపారు. దీక్షా దివస్ లేకుంటే తెలంగాణ రాష్ట్రం ఎక్కడిదని ప్రశ్నించారు. కేసీఆర్ ఉద్యమంతో రాష్ట్రాన్ని సాధిస్తేనే కాంగ్రెస్ నాయకులు పదవులు పొందారనే విషయం గుర్తుంచుకోవాలన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో brs party నాయకులు పాషం కుమార్, సంతోష్, తెలంగాణ విశ్వవిద్యాలయం కన్వీనర్ బీఆర్ఎస్వి కార్యకర్తలు పాల్గొన్నారు.
దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ప్రోగ్రామ్ చేయడానికి పర్మిషన్ ఏందేమో నాకు అర్థం కాదు.
అట్లా అవును, పర్మిషన్ ఉండాలి కదా.
చెప్పినాం వాళ్ళకు, మరి పర్మిషన్ ఇయ్యమని చెప్పి మేము పర్మిషన్ అడిగినాం ఆల్రెడీ వాళ్ళని, మేము ఇయ్యమని చెప్పి.
యూనివర్సిటీ వాళ్ళ పర్మిషన్ ఉందా? మరి ఏమన్నారు?
మేము వీళ్ళంతా ఎవరు వీళ్ళంతా ఎవరు స్టూడెంట్స్ కాకపోతే వీళ్ళంతా
మీరు ఎట్లా చేస్తారు నాకు అర్థం కాదు. కానీ
ఇట్లా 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 ఇటు మంచిగా వస్తుందా ఫోటో?
ఎవరు? వీళ్ళంతా కాకపోతే ఎవరు?
యూనివర్సిటీయా మీకు
వీళ్ళంతా ఎవరు? మాట్లాడతాం వాళ్ళతో, వాళ్ళతో యజమానితో మాట్లాడతాం. ఇదేం పద్ధతి? ఇదేంది?
ఏం లాజిక్ అంటే ఏమైంది అంటే ఏమైంది నీకు?
ఏ బెదిరిస్తావా? నువ్వు బెదిరిస్తావా?
అవు బ్రదర్, నువ్వు అది మాట
బెదిరిస్తావు? పర్మిషన్ తీసుకున్నా అయితే ఏ పద్ధతి ఆయన చేస్తావా?
ఏ పొలిటికల్
మేము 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 శాంతియుతంగా నిరసన చెప్తున్నాం. ఎక్కడ కూడా మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేయలేము.
బెదిరిస్తున్నావు.
మేము మేము మీరు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు?
ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అని కాదు, మీరు పర్మిషన్ లేనిది ఎట్లా చేస్తారని మరి అడగండి, అంతేగాని కూర్చోవడానికి లేదు కదా మీరు.
మళ్ళీ అది అందుకోసం వచ్చినాం కదా. ఇప్పుడు కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఈయనమ్మా, మీరు తెలంగాణ పోలీసే కదా, తెలంగాణ ఆఫీసరే కదా, ఇక్కడ కదా.
అయితే
తెలంగాణ రావడం కోసము ఇలా దీక్ష కోసం దీక్ష చేయడం ద్వారా తెలంగాణ వచ్చింది.
మీకు తెలియదా?
దానికి సంబంధించిన మేము ఒక చిన్న కార్యక్రమం కేసీఆర్ గారు దీక్షా దివస్ కార్యక్రమం కోసం మేము టెంట్ వేసుకుంటే, అది కూడా బయట ఎక్కడ స్టూడెంట్స్కి ఇబ్బంది కావద్దని చెప్పేసి మేము టెంట్ వేసుకుంటాం.
దేని గురించి అంటే రెండు రోజుల ముందే పర్మిషన్ లెటర్ పెట్టుకోవాల్సింది. పర్మిషన్ ఇచ్చినాక చెయ్యండి మీరు.
పర్మిషన్ పర్మిషన్ లెటర్ పెట్టినాం, అన్ని పెట్టినాం. అమ్మ వాళ్ళు కావాలని చెప్పేసి ఇది యూనివర్సిటీ, ఇది ఏమన్నా పోలీసా పోలీసా ఆఫీసా? ఇది osmania university joint action committee president ఉన్నాను నేను. ఇక్కడ ఈ ప్రాంతం బిడ్డను మేము. ఇలా మేము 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 చేయలేదమ్మా. ఎన్ని కార్యక్రమాలు చేసినాం ఇలా ఆంధ్ర ఆంధ్ర ప్రభుత్వాలు, ఇలా తెలంగాణ ఉద్యమంలో మేము ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేసినాము, ఎన్ని అవకాశాలు ఇచ్చిన వాళ్ళు.
అవును, చేసిండ్రు, అయిపోయింది. అప్పుడు చేసిండ్రు, వచ్చింది, అయిపోయింది.
ఇలా మన మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో వచ్చి మీరు పోయి పోండి, దీక్ష దానికి వెళ్ళండి, లేకపోతే.
జై తెలంగాణ.
ఖబర్దార్ తెలంగాణ ద్రోహుల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్,
ఖబర్దార్ తెలంగాణ ద్రోహుల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్,
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జోహార్ జోహార్,
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర.
దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
సిగ్గు సిగ్గు తెలంగాణలో పర్మిషన్లా,
సిగ్గు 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 సిగ్గు
సిగ్గు సిగ్గు తెలంగాణ దీక్ష కోసం పర్మిషన్,
సిగ్గు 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 సిగ్గు
సిగ్గు సిగ్గు తెలంగాణ దీక్ష కోసం పర్మిషన్.
సిగ్గు.
ఈరోజు కేసీఆర్ గారి దీక్షా దివస్ సందర్భంగా మరి తెలంగాణ యూనివర్సిటీలోని గేట్ దగ్గర, డిచ్పల్లి దగ్గర ఉన్నటువంటి తెలంగాణ యూనివర్సిటీలోని గేట్ దగ్గర మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మరి దీక్షా దివస్ కార్యక్రమాని కోసము అన్ని ఏర్పాట్లు చేసుకుంటే ఈ తెలంగాణ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వీసీ గారు, రిజిస్ట్రార్ గారు, యాదగిరిరావు గారు ఇద్దరు మరి కేవలం శాంతియుతంగా, అది యూనివర్సిటీలో కాకుండా బయట గేట్ దగ్గర, బయట ప్రాంగణంలో, మరి ప్రాంగణం బయట, యూనివర్సిటీ ప్రాంగణం బయట దీక్ష చేసుకోవడానికి విద్యార్థులు సిద్ధపడుతుంటే దానికి మేమంతా వస్తూ ఉంటే ఇలా భయపడిపోయి మరి ప్రభుత్వం యొక్క పెద్దలు, ఈ ఈ Nizamabad జిల్లా నుండి ప్రభుత్వ పెద్దలు కొద్దిమంది కావాలని చెప్పేసి వాళ్ళంతా కూడా అక్కడి నుంచి మరి Nizamabad నుంచి హైదరాబాద్ నుంచి తాకీదు ఇస్తే, వీళ్ళకి ఆదేశాలు ఇస్తే మరి యూనివర్సిటీలో ఎట్టి పరిస్థితుల్లో దీక్షా దివస్ జరగద్దని చెప్పేసి వాళ్ళు మరి ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలని ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి యూనివర్సిటీ అధ్యాపక బృందం అట్లాగే యాజమాన్యము వీసీ గారు, రిజిస్టర్ గారు పర్మిషన్ పర్మిషన్ ఇవ్వకపోవడము చాలా దుర్మార్గము. ఇలా కేసీఆర్ గారి దీక్ష అంటే తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ అస్తిత్వము. వారు నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు రెండు వేల తొమ్మిది తొమ్మిది తొమ్మిదిన మీ అందరు మనందరికీ తెలుసు తెలంగాణ ప్రజలకి, ఆ రోజు వారు దీక్షకు పూనుకున్నారు. ఆ వారు దీక్షకు పూనుకోవడము, తర్వాత వారిని అరెస్ట్ చేయడము, మరి ఖమ్మం జిల్లాకి తీసుకుపోవడం, జైల్లో బంధించడము, అక్కడ కూడా వారి దీక్షను కొనసాగిస్తే మరి వారి ఆరోగ్యం క్షీణిస్తే నిమ్స్కి తీసుకురావడము, తద్వారా విద్యార్థి లోకమంతా కూడా ఇదే తెలంగాణ యూనివర్సిటీలో కానీ మరి ఉస్మానియా యూనివర్సిటీలో కానీ అన్ని యూనివర్సిటీలలో మొత్తం విద్యార్థులంతా కూడా రోడ్ల మీదకి వచ్చి తెలంగాణ కావాలని చెప్పేసి ఉద్యమం చేయడము, అది దావానంలా తెలంగాణ అంతటా కూడా వ్యాపించడము, మరి తద్వారా తెలంగాణ ప్రకటన డిసెంబర్ నైన్త్ ప్రకటన రావడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసము కేసీఆర్ గారి దీక్ష ఒక చారిత్రకమైనటువంటి రోజు. అట్లాంటి చారిత్రకమైనటువంటి రోజుని మరి గుర్తు చేసుకోవడం కోసము, ఈ తరాలకి, భవిష్యత్ తరాలకి గుర్తించడం కోసం మన అస్తిత్వం గురించి, మన తెలంగాణ గురించి, మన తెలంగాణ చరిత్ర, మన పోరాటాలు, మన త్యాగాల గురించి మరి ఒకసారి నెమరు వేసుకోవడం కోసము ఇక్కడ శాంతియుతంగా విద్యార్థులు కేవలం దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం సిద్ధపడితే ఇవాళ ఈ యూనివర్సిటీ యాజమాన్యము మరి మహేష్ కుమార్ గౌడ్ చెప్పిండా, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే భూపతి రెడ్డి చెప్పిండా మాకు తెలియదు. కానీ ఇవాళ టెంట్ను తీసేయడం అంటే ఎంత దుర్మార్గం. ఓయి విద్యార్థి నాయకుడిగా ఉన్నాను, osmania university joint action కమిటీకి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. మేము అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది, అనేక యూనివర్సిటీలు తిరగడం జరిగింది. తెలంగాణ యావత్తంతా కూడా మరి ఆ రోజున జర్నలిస్టు కానీ కవులు, కళాకారులు, మేధావులు అందరూ కూడా అనేక సందర్భాల్లో మరి కార్యక్రమాలు చేసుకున్నారు. ఏదైనా హింసా కార్యక్రమాలకు పాల్పడితే మాత్రమే పోలీసులు ఇంటర్ఫీర్ అయ్యేది, యాజమాన్యం ఇంటర్ఫీర్ అయ్యేది. కానీ ఇలా శాంతియుతంగా మేము దీక్ష చేయడం కోసం మేము అక్కడ సిద్ధపడితే దాన్ని మరి ఇలా భయపడి ఇలా తెలంగాణ అంటే ఎందుకు ఇంత ఇంత పా ఈ ఈ కాంగ్రెస్ పాలకులకి ఎందుకు ఇంత వణుకు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసమే మేము ఇప్పటికైనా ఉస్మాన్ ఈ telangana University యాజమాన్యం తమ వైఖరిని మార్చుకోవాలి. ఇక్కడ మాకు తెలిసింది ఇక్కడ విద్యార్థులందరినీ కూడా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి వాళ్ళు కేవలం ఒక నిర నిరంకుశ పద్ధతిలో ఇక్కడ యాజమాన్యం కొనసాగుతున్నది. మేము భవిష్యత్తులో కూడా మీరు ఇట్లాగే మీ వైఖరి కొనసాగితే మేమంతా వచ్చి ఇక్కడ విద్యార్థులకంతా కలిసి మీ మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. ఇవాళ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలా ప్రభుత్వాలు మారుతాయి. గతంలో brs ప్రభుత్వం ఉన్నది, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇలా congress party ప్రభుత్వం పోయి రేపు మేము మేము అధికారంలోకి వస్తాము, లేకపోతే ఇంకోళ్ళు అధికారంలోకి వస్తారు. ఎవరు అధికారంకి అధికారం శాశ్వతంగా ఎవరికి? కాబట్టి మీ యూనివర్సిటీలు ఏం చేయాలి, స్వతంత్రంగా వాళ్ళు వాళ్ళు వ్యవహరించాలా. అట్లా కాకుండా ఇలా ప్రభుత్వాలు చెప్పినట్టుగా, మరి పీసీసీ అధ్యక్షుడు చెప్పినట్టుగా, లేకపోతే ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు చెప్పినట్టుగా వాళ్ళు వింటే ఖచ్చితంగా మరి విద్యార్థులు పెద్ద ఎత్తున మీకు గుణపాఠం చెప్తారని చెప్పేసి ఇది చాలా దుర్మార్గము, ఇది చాలా ఒక చీకటి రోజు ఇలా. ఎందుకంటే ఇలా గొప్పగా మేము ఈ ఈ తెలంగాణ యూనివర్సిటీలో ఇది చీకటి రోజుగా మారుతుంది. ఎందుకంటే మరి విద్యార్థులు శాంతియుతంగా కేసీఆర్ గారు దీక్ష దివసం చేయడం కోసం ప్రయత్నిస్తే దాన్ని అడ్డుకోవడం అంటే ఇది ఈ దుర్నీతి, ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను.
తెలంగాణ యూనివర్సిటీలో శాంతియుతంగా మేము అక్కడ టెంట్ వేసుకొని దీక్షా దివాస్ ప్రోగ్రాన్ని ముందుకు తీసుకెళ్దామని అనుకుంటే తె- తెలంగాణ యూనివర్సిటీలో దాన్ని కూల్చేయడం అనేది జరిగింది. ఇంకోటి, ఆనాడు తెలంగాణ కోసమని కేసీఆర్ నేను సచ్చుడో నేను బతుకుడో అని ముందుకొచ్చి నిరాహార దీక్ష చేయడం వల్లనే ఈరోజు తెలంగాణ రావడం జరిగింది. ఆ రోజు ఇరవై నవంబర్ ఇరవై తొమ్మిది లేకుంటే డిసెంబర్ తొమ్మిది ప్రకటన లేదు, డిసెంబర్ తొమ్మిది ప్రకటన లేకుంటే మనకు జూన్ రెండు లేదు. ఇలా తెలంగాణ కోసం ఎంతోమంది అయితే కామారెడ్డి కానిస్టేబుల్ కృష్ణ కిష్టయ్య కావచ్చు, మన శ్రీకాంతాచారి కావచ్చు, వీళ్ళంతా అమరవీరులు పోరాడి తెలంగాణ తెస్తే దానికోసం ఈరోజు ఆ దీక్ష కోసమని మనం దీక్షా దివస్ అని ప్రోగ్రాన్ని ముందుకు నడిపించుకుంటూ తీసుకువెళ్దామని చూస్తే తెలంగాణ యూనివర్సిటీలో టెంట్లు కూల్చేయడం అనేది జరిగింది. అలాగే అప్పుడు చూసుకున్నట్లయితే నల్గొండ జిల్లా కానీ, మన మెదక్ జిల్లా కానీ, మన సు మహబూబ్ నగర్ జిల్లాలు కానీ నీళ్లు లేకుండే, అలాంటిది మన నీళ్లు, మన నియామకాలు, మన నిధులు, మన ఉద్యోగాల కోసమని తెలంగాణ తెచ్చితే ఈరోజు తెలంగాణ దీక్ష దివాస్నే చేయడం చేసుకొని ఇవ్వడం లేదు విద్యార్థులను.
జై తెలంగాణ.
ఈరోజు ఈ యూనివర్సిటీ సిబ్బంది ఉన్నారు, దానికి నిదర్శనమే ఈ ఈరోజు మేము వేసిన టెంట్లను కూల్చడానికి కారణమైంది. ఈరోజు పాలకులు చెప్తే విద్యా సంస్థలు వినడమేంది? ఆ రోజు మనం తెలంగాణ ఇందుకే ఇందుకోసమైనా మనం పోరాడి పొట్లాడి తెచ్చుకున్నది అని అనేక మంది అమరులయ్యారు. ఈ ఇలాంటి దుస్ దుష్ ప్రచారాలు, దుర్వినియోగాలు చూడడానికి మనము ఈరోజు ఈ కార్యక్రమాలను మనం అడ్డు అడ్డుకుంటున్నారు. మేము అనేక పోరాటాలు చేసినాము. ఆ రోజు ఆంధ్ర పాలకులు కూడా ఇలాంటి శాంతియుత ధర్నాలకు రాజరమణ గారు చెప్పినట్టు ఏనాడు కూడా అడ్డుపడలేరు. వాళ్ళు కూడా అనేక కార్యక్రమాలు చేసినప్పటికీ ఏదైనా హింస హింసాత్మకమైన సంఘటనలు జరుగుతాయన్న ఉద్దేశం అప్పుడే వాళ్ళు ఆపడం జరిగిందే కానీ ఈ శాంతియుత ధర్నాలకు ఏ రోజు కూడా అడ్డుకట్ట వేయలేదు. ఈరోజు పోలీసు యంత్రాంగాన్ని పెట్టి వేసిన టెంట్లను కూల్చేసి తీసి పెట్టుకున్న మైకులను తీసేసిన సందర్భాలు, అనేక మంది పోలీసు బలగాల మధ్య మేము ఈరోజు శాంతియుత ధర్నా కూడా చేసుకోవడానికి కూడా పర్మిషన్లు ఇవ్వకపోవడం సిగ్గుచేటు. ఈ ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని ఈ telangana University యాజమాన్యానికి మేము హెచ్చరిస్తున్నాము. మునుముందు ఇలాగే ఎలాంటి కార్యక్రమాలు చేసుకున్న శాంతియుత ధర్నాలు మీరు పర్మిషన్లు ఇవ్వకుంటే తెలంగాణ యావత్ తెలంగాణ ఒకటై పెద్ద ఎత్తున అన్ని యూనివర్సిటీల్లో ఉద్యమాలు జరుగుతాయని మేము ఈ హెచ్చరిస్తున్నాము. జై తెలంగాణ, జై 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 తెలంగాణ.
దీక్ష దివస్ telangana Universityలో రాయరావు యాదవ్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మరి దీక్షా దివస్ తలపెట్టాడు. వారికి మేమందరం కూడా విద్యార్థుల లోకం నిన్న పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి వారు కూడా కంకణ బద్దులై ఈరోజు పెద్ద ఎత్తున దీక్ష చేయడానికి వస్తే మరి కొంతమంది అధికార పార్టీ నాయకులు కావచ్చు, ఇక్కడ telangana Universityలో ఉన్నటువంటి పరిపాలన విభాగం కావచ్చు, మరి ఆ దీక్షను భగ్నం చేయడానికి నిన్న నుంచి పన్నంగం మన్ని ఈరోజు మేము వేసిన టెంట్ను పీకి వేయడం జరిగింది. మరి ఇది దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇది మేము వారికి బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గర ఉంటాయని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా దే మన రాష్ట్రంలో గత పది సంవత్సరాలు brs ప్రభుత్వం ఉండే ఎప్పుడు కూడా ఏ దీక్షలకు కానీ ఏ నిరసనలకు కానీ ఎప్పుడు కూడా పోలీసు బలగాలను పెట్టి అణచివేయలే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నిధులు నియామకాలు అడ్డుకొని మరి ఇటువంటి నిరసనలు అడ్డు అడ్డుకుంటున్నారు. మరి తెచ్చుకున్న తెలంగాణ ఇందుకోసమేనా అని మేము పాలకులను ప్రశ్నిస్తున్నాం. ఆ రోజు తెలంగాణ కోసం కేసీఆర్ గారు దీక్ష లేపో దీక్ష చేయకపోతే ఈరోజు మీరు ఎమ్మెల్యేలు అయ్యేటోళ్ళ, ఈరోజు పీసీసీ అధ్యక్షుడు అయ్యేట అయ్యేవారా? మీరు మీరు ఒకటి గమనించాలా, ఇటువంటి దుర్మార్గమైన చర్యలు చేస్తే తప్పకుండా రాబోయే రోజుల్లో మీ గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవి మానుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.